Smart sound.
గత పదిహేను రోజులుగా ముప్పై వేల కోట్ల రూపాయల భూ కుంభకోణం జరిగిందని చెప్పి డిస్ట్రిక్ట్ కలెక్టర్ ప్రవీణ్ కుమార్ గారు స్వయంగా ప్రకటించిన సంగతి మనందరికీ తెలుసు. మరి ఈ భూ స్కామ్ని సూత్రధారి అయినటువంటి చంద్రబాబు, నిజాయితీ పరులైనటువంటి అధికారులు ఏదైతే నివేదిక ఇచ్చారో, బహిర్గతం చేశారో, ఆ బహిర్గతం చేసినటువంటి నివేదికని కప్పిపుచ్చుకునే ప్రయత్నం ఇవాళ చంద్రబాబు చేస్తున్నారని చెప్పి మనందరికీ కూడా అర్థమవుతా ఉంది. పెద్ద ఎత్తున అఖిలపక్షం విజయసాయిరెడ్డి గారి ఆధ్వర్యంలో ముదపాక భూములు సందర్శించిన వెను వెంటనే హుటాహుటిన చంద్రబాబు ఉన్నత స్థాయి అధికారులతో జరగబోయే పదిహేనో తారీఖున జరగబోయే బహిరంగ విచారణ డిప్యూటీ సీఎం గారు ఏదైతే అనౌన్స్ చేశారో ఆ బహిరంగ విచారణ రద్దు చేస్తూ సిట్ని స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని ఏర్పాటు చేశామని చెప్పి ప్రభుత్వం ప్రకటించడం వల్ల చంద్రబాబు నాయుడు గారి యొక్క కప్పిపుచ్చుకునే చర్యల్లో భాగంగానే అని చెప్పి దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, పచ్చ చొక్కా నేతల్ని, వాళ్ళ ఆగడాల్ని, వాళ్ళ కబ్జాకోరతనాన్ని ఇవాళ కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో భాగంగానే ఇవాళ సిట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సిట్ అన్నది పూర్తిగా నిర్వీర్యం. మొన్న మొన్న చూసాం మనం వనజాక్షి గారి విషయంలో కూడా ఇదే విధంగా జరిగింది. తీరా చూస్తే ఏ విధమైనటువంటి రిజల్ట్ కూడా రాలేదు. అందుకే బహిరంగ విచారణ ఇవాళ రద్దు చేసినట్టు ఈ ప్రభుత్వం ప్రకటించింది. ఎన్వి రామరాజుని కానీ, గీతం ఎంవిఎస్ మూర్తి గారిని కానీ, అలాగే భీమిలిలో జరిగిన భూమి అవతాకలో అవకతవకలో పరుచూరి వెంకట భాస్కర్ రావుని కానీ వీళ్ళెవరినీ కూడా ఇవాళ వరకు అరెస్ట్ చేయకుండా, వీళ్ళపైన చర్యలు చేపట్టకుండా కాలయాపన చేస్తున్నారంటే చంద్రబాబు, నారా లోకేష్ మీద ఇవాళ మంత్రి గంటా మీద వచ్చేటువంటి ఆరోపణలు వాస్తవమే అని చెప్పి దీన్ని బట్టి అర్థమవుతుందని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తూ ఉంది. వేల కోట్ల రూపాయలు భూముల రికార్డులు ట్యాంపర్ అయిపోయినాయి, భూ రికార్డులు గల్లంత అయిపోయినాయి అని చెప్పి సాక్షాత్తు.